మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు బిగ్ అప్డేట్, జనవరి 1 నుండి HRA, DA, TA గురించి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటి అనేది చూసేద్దాం. 8వ సెంట్రల్ పే కమిషన్కు న్యాయమూర్తి రంజనా దేశాయ్ నేతృత్వం వహిస్తున్నారు. ఈ కమిషన్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు పొందుతున్న జీతాలు, అలవెన్స్లు, పెన్షన్లపై సమీక్ష చేస్తుంది. ప్రస్తుత డిఏ 2025 జూలై 1 నుండి బేసిక్ జీతం 58%గా ఉంది. ప్రతి ఏటా రెండుసార్లు డిఏ పెరుగుతుందన్న సంగతి తెలిసిందే. ఉద్యోగులకు డిఏ పెరిగినప్పుడు పెన్షనర్లకు డిఆర్ పెరుగుతుంది అని చెప్పారు. సో ఇక భారత ప్రభుత్వం 8వ Central Pay Commission terms of reference ప్రకటించింది. ఈ కమిషన్లో ముగ్గురు సభ్యులు ఉంటారు. దీనికి న్యాయమూర్తి రంజనా దేశాయ్ నాయకత్వం ఉంది. కమిషన్ 18 నెలల్లో జీతాలు, బోనస్, గ్రాట్యుటీ, పనితీరు ఆధారిత ఇన్సెంటివ్స్లో సిఫారసులు ఇవ్వనుంది. ఈ టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్లో కమిషన్ చేసే పనుల పరిధి, లక్ష్యాలు, ముఖ్య బాధ్యతలు ఉన్నాయి. అందులో శాలరీ నిర్మాణం, అలవెన్సులు, పెన్షన్లు, ఉద్యోగ పరిస్థితులపై సమీక్ష కూడా ఉంటుంది. పబ్లిక్ ఫైనాన్స్పై ప్రభావం ఎలా ఉంటుందో కూడా అధ్యయనం చేశారు. అయితే ఈ కమిషన్ నివేదిక 2027 రెండవ అర్ధభాగం వరకు రాకపోవచ్చు. అయితే ఆ తర్వాత కేబినెట్ సిఫారసులను పరిశీలించి ఆమోదంపై నిర్ణయం తీసుకుంటుంది. అయితే కొత్త సిఫారసులను 2026 జనవరి 1 నుండి అమల్లోకి వచ్చినట్టుగా పరిగణిస్తారు. అంటే ఉద్యోగులు, పెన్షనర్లు పెరిగిన జీతం ప్రయోజనాలు ఆమోదం తర్వాతే పొందుతారు. కానీ బకాయిలు 2026 జనవరి 1 నుండి లెక్కించి ఇస్తారు. మరి 2026 జనవరి 1 తర్వాత డిఏ, HRA, TA ఇంకా అలవెన్సులు ఆగుతాయా అనే సందేహం ఉద్యోగుల్లో ఉంది. ప్రస్తుతం డిఏ 2025 జూలై 1 నుండి 58% ఉన్న సంగతి తెలిసిందే. కానీ 8వ పే కమిషన్ 2027 మధ్యలో సిఫారసులు ఇస్తుంది. ఇవి 2026 జనవరి 1 నుండి అమలుకు పరిగణిస్తారు. ఈ సమయంలో 2026లో డిఏ పెరుగుతుందా లేదా అని సందేహం అయితే ఉంది. నెక్స్ట్ గేమ్ పేరులో సర్వీస్ డైరెక్టర్ రామచంద్రన్ కృష్ణమూర్తి ఈటీ వెల్త్కి చెప్పిన వివరాలు చూస్తే, 8వ పే కమిషన్ అమలుకు ముందు ఉన్నంతకాలం డిఏ, ఇతర అలవెన్సులు 7వ పే కమిషన్ లెక్కలపై ఆధారపడి పెరుగుతాయని అన్నారు. డిఏ సంవత్సరంలో రెండు సార్లు పెరుగుతుంది. అంటే 18 నెలలు, 6 నెలలు, 12 నెలలు, 18 నెలల వద్ద మూడు సార్లు డిఏ పెరుగుతుంది. ప్రస్తుతం 58% వద్ద ఉన్న డిఏ ప్రతిసారి సుమారు 3% పెరిగినట్లయితే 6 నెలల తర్వాత 61%, 12 నెలల తర్వాత 64%, 8 నెలల తర్వాత చివరికి 27% దాకా వెళ్తుంది. ఇది కేవలం ఉదాహరణ మాత్రమే. అసలు డిఏ పెరుగుదల సిపిఐ మీద ఆధారపడి ఉంటుంది. All India NPS Employees Federation national president Manjeet Singh Patel ET వెల్త్కి చెప్పిన వివరాల ప్రకారం ప్రతి నెల 6 నెలలకు పెరుగుతూ ఉంటుంది. 8వ పే కమిషన్ అమలుకు 18 నెలలు పడితే కొత్త పే స్ట్రక్చర్ వచ్చేలోపు ఉద్యోగులకు మూడు సార్లు డిఏ పెరుగుతుంది. కొత్త పే కమిషన్ అమలయ్యాక ఈ డిఏ బేసిక్ జీతంలో కలిపి కొత్త బేసిక్గా తీసుకుంటారు. ఈ డిఏ పెరుగుదలను సంవత్సరానికి వచ్చే ఇంక్రిమెంట్ కలిస్తే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను ప్రభావితం చేశాయని మంజిత్ సింగ్ పటేల్ చెప్పారు. ఇది కొత్త బేసిక్ జీతం లెక్కించే మల్టిప్లయర్. ఉదాహరణకు ప్రస్తుత డిఏ 58% అయితే 18 నెలల్లో మరో 7% పెరుగుదల. 2 సంవత్సరాల్లో రెండు ఇంక్రిమెంట్లు 3.5% చొప్పున కలిపితే, మొత్తం కలిపితే 7% అవుతుంది. ఫ్యామిలీ యూనిట్ సంఖ్య కూడా ఒక అంశం. ఏడవ పే సిపిసి ఈ ఫ్యామిలీ సైజును 3గా తీసుకుంది. ఎనిమిదవ సిపిసి టర్మ్ ఆఫ్ రిఫరెన్స్ 3.6 అన్నారు. ఇది 3.5 వద్ద స్థిరపడి మరో 20% బేసిక్ చేరి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 1.98కి చేరవచ్చు. దీనిపై ప్రభుత్వం సాధారణంగా ఇన్ఫ్లేషన్ గ్రోత్ ఫ్యాక్టర్ని కూడా కలుపుతుంది. ఇది కనీసం 15% ఉండొచ్చు. దీంతో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ సుమారు 2.13% అవుతుంది. రాబోయే 18 నెలల్లో మూడు డిఏ పెరుగుదలలు వస్తాయి కాబట్టి 2.13 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ సహజంగానే సాధ్యమని మంజిత్ సింగ్ పటేల్ అన్నారు. డిఏ 2024 ప్రారంభంలో 50% దాటినప్పుడు బేసిక్లో కలిపి ఉండే జీతాలు అప్పుడే 8 నుంచి 10% ఎక్కువగా ఉండేవని కూడా చెప్పారు. అయినా రాబోయే డిఏ పెరుగుదలలు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ స్థాయికి తీసుకెళ్తాయని అన్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తాయి. Thanks for watching.